ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామ సమీపంలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయం వద్ద శనివారం తీవ్ర అనుకోని ఘటన చోటు చేసుకుంది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఆలయ పరిసరాల్లోని కొండచర్యలు ఒక్కసారిగా విరిగిపడటంతో భక్తులకు త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. ఘటనకు సంబంధించి సమాచారం ప్రకారం ఒక భక్తుడు మొబైల్ ఫోన్లో వీడియో తీస్తుండగా ఆ చోట కొండచర్యలు కుప్పకూలుతున్న దృశ్యం అతని కెమెరాలో రికార్డైంది. సరిగ్గా అప్పటికే అక్కడ ఉన్న ఇతర భక్తులు అప్రమత్తంతో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. అయితే కొంత భాగం పక్కనే ఉన్న పాదచారుల మార్గంపై పడడంతో తీవ్ర భయాందోళన నెలకొంది. సమాచారం అందుకున్న వెంటనే అధికారులు రంగంలోకి దిగారు. ముందస్తు జాగ్రత్త చర్యగా మధ్యాహ్నం నుంచి ఆలయ దర్శనాలను తాత్కాలికంగా నిలిపివేశారు. ఆలయ పరిసర ప్రాంతాలను పూర్తిగా పరిశీలించి భద్రత కల్పించే వరకు దర్శనాలు కొనసాగించబోమని అధికారులు స్పష్టం చేశారు. ప్రజల ప్రాణాలు ముఖ్యం కావడంతో భక్తులు సమయోచితంగా స్పందించడంతో ప్రమాదం తప్పిందని, ఇటువంటి పర్వత ప్రాంతాల్లో వర్షాకాలంలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని అధికారులు విజ్ఞప్తి చేశారు.